Welcome back to Manrobo. భారతదేశ చలనచిత్ర పరిశ్రమ గర్వపడే ప్రముఖ నటుడు నట సామ్రాట్ akkineninageswararao అరుదైన విశేషాలతో ఈ ప్రత్యేక ఎపిసోడ్ను ప్రారంభిద్దాం. దశాబ్దాలకు పూర్వం అక్కినేని తొలినాళ్లలో హరిశ్చంద్ర నాటకం వేస్తున్నారు. అందులో చంద్రమతి పాత్ర వేసే కుర్రాడు హఠాత్తుగా హ్యాండ్ ఇచ్చాడు. ఆ పాత్ర ఎవరితో వేయించాలని ఆలోచిస్తున్న సమయంలో వారికి అక్కినేని గురించి తెలిసింది. అక్కినేని సరే అనడంతో అతి చిన్న వయసులోనే చంద్రమతి పాత్రతో తొలిసారి రంగస్థల ప్రవేశం చేసే అవకాశం అక్కినేనికి లభించింది. ఆ వేషంతో అందరి ప్రశంసలు అందుకున్నారు అక్కినేని. అక్కినేని అద్భుతమైన నటుడే కాదు, తెలివైన నటుడు. మజ్ను, దేవదాస్ వంటి ట్రాజడీ పాత్రలు వేశాక అక్కడితో ఆగిపోకూడదు అనుకున్నాడు. పాత్రలో మొనాటిని ఉండకూడదు అనుకున్నాడు. చక్రపాణి, మిస్సమ్మ చిత్రాల్లో హాస్య పాత్రలు ఏరుకోరి మరీ వేశారు. కమెడియన్ వేషాలు అన్నా లెక్క చేయలేదు. ఆ పాత్రలే అక్కినేని ప్రేక్షకుల హృదయాల్లో నిలబెట్టాయి. డెబ్భై రెండేళ్ల సుదీర్ఘమైన నట జీవితంలో ఒక విషాదం. నటిస్తూనే జీవితాన్ని ముగించారు. తన ఆఖరి చిత్రం మనంకు డబ్బింగ్ బెడ్ మీద నుంచే చెప్పి పైలోకాలకు భౌతికంగా అభిమానుల గుండెల్లో శాశ్వతంగా తరలిపోయిన అక్కినేని ఒక లెజెండ్, ఒక పరిపూర్ణ నటుడు. అక్కినేని చివరి చిత్రం మనం. తన కొడుకు నాగార్జున, మనవళ్ళు అఖిల్, చైతన్య నటించారు ఈ చిత్రంలో.
నమస్కారం. ఒక విలక్షణ నట, ఆ నటన నటనకు ఆలు అనిపించేటువంటి ఆ ఆల విశిష్టుడు, అద్వితీయుడు అక్కినేని. అక్కినేనిలో ఆ అంటే అది నిజంగానే అక్షరం ఆలోచనకి ఆలైతే అవగాహన ఆరోగ్యంకి చాలా విశిష్టంగా ఎంతో ఆరోగ్యవంతంగా తొంభై ఏళ్ల పాటు ఆ నటనా జీవితాన్ని అనుభవించినటువంటి ఒక అనుభవశాలిగా చెప్పచ్చు. అటువంటి అద్వితీయ అభినయం అక్కినేని. ఆ అక్కినేని ఆయన యొక్క మొదటి సినిమా ధర్మపత్నిగా చలనచిత్రానికి వస్తే అప్పట్లో అంటే ఈయన నట సామ్రాట్ అయితే మరొక నటరత్నం అది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రాముడు. ఆ తారక రాముడు నలభై ఎనిమిదిలో ఆయన వచ్చిన ఆయనకంట నాలుగేళ్ల ముందు ఏఎన్ఆర్ ఉన్నా కూడా పాత్రల ఔచిత్యం చూస్తే అది ఇద్దరూ కూడా సమవుజ్జీలాగా వెళ్తూ ఒక ఒక అడుగు ముందుకు వేసి అక్కడి నుంచి ఎన్టీఆర్ చాలా ముందుకు వెళ్తే ఏఎన్ఆర్ చాలా విలక్షణంగా ఒక నవల నాయకుడిగా ఎదిగినటువంటి ఒక విశిష్టుడు. ఆ రోజుల్లో నవలా సమ్రాట్ శరత్చంద్ర రాసినటువంటి చాలా విశిష్టమైనటువంటి నవళ్ళకి నాయకుడు కానీ, ముఖ్యంగా దేవదాసు కానీ బాటసారి కానీ ఇవన్నీ వీటికి కూడా ఆ నవలా నాయకుడిగా ఉండడమే కాదు, అలాగే నవలా రాణిగా ఒక దశాబ్దాన్ని ఏలినటువంటి యద్దనపూడి సులోచన రాణి యొక్క నవలా నాయక చక్రవర్తి కూడా ఏఎన్ఆర్ఏ అని చెప్పచ్చు. akkineninageswararao ఆ అభినయంతో ఎన్నో విలక్షణమైనటువంటి పాత్రలు వేసి వెండితెర అర్జునుడిగా ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు అందులో ఇటు నటరత్న, నట సామ్రాట్ శ్రీ శ్రీకృష్ణార్జున యుద్ధంలో ఆ అర్జునుడి కింద అసలు ఆ కథే చాలా విలక్షణమే. ఎందుకంటే ఆయన ప్రహసన చక్రవర్తి అయినటువంటి చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు గయోపాఖ్యానం అనే ఒక నాటికను చాలా అద్భుతమైన కల్పనతోటి చేస్తే దానికి మాటల మాంత్రికుడు అనేటువంటి పింగళి శ్రీకృష్ణార్జున యుద్ధంగా తీసుకురావడం చాలా విశేషం. ఆ శ్రీకృష్ణార్జున యుద్ధంలో అర్జునుడుగా ఒక విరాట్ స్వరూపంగా, అటు మనం చెప్పక్కర్లేదు కృష్ణుడిగా, ఎందుకంటే పౌరాణిక పాత్రల్లో పేరుకన్నటువంటి నటరత్న రాముడిగా కానీ కృష్ణుడిగా కానీ చూడాలంటే, ఒక బ్రహ్మన్నగా చూడాలన్నా ఒక కృష్ణదేవరాయలుగా చూడాలన్నా అది రామారావునే చూడగలుగుతాం. కానీ విలక్షణంగా అర్జునుడి పాత్రలో వెండితెరకి ఎప్పటికీ కూడా అర్జునుడు అంటే ఏఎన్ఆర్ అనిపించేలాగా కృష్ణార్జున యుద్ధంలో చాలా విశిష్టమైంది. మనసు పరిమళించని ఆ పాటలో ఎంత అద్భుతమైనటువంటి ఆ అర్జునుడి యొక్క రూపం ఎప్పటికీ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆ ఆలు అని అంటే, ఎందుకంటే అక్కినేని యొక్క జ్ఞాపకాలు ఆలు కింద పుస్తకం కింద ఆయన వెలువరించారు. సాహిత్యంలో తనకున్నటువంటి ఆ పరిజ్ఞానాన్ని, ఆ అనుభవాల్ని, అనుభూతుల్ని పంచుకుంటూ ఆలుగా ఆ ఏదైతే అక్షరం ఆలోచనగా ఉందో అవగాహన ఆరోగ్యంగా ఉంచాడో. చెప్పాలంటే నిజానికి ఆ అంటే అక్కినేని అయితే ఆ అంటే ఆదుర్తి. ఎందుకంటే ఆదుర్తితోటి ఎక్కువ సినిమాలు రావడం చాలా విశిష్టత. ముఖ్యంగా మూగ మనసులు చాలు ఎప్పటికీ కూడా ఉండిపోతుంది అది. ఆ గోదావరి గట్టు మీద కాదు, ఏ గట్టునున్నా కూడా మనకి ఆ మూగ మనసులు మౌనంగా మన మనసులో ఒక అలజడిగానే ఉంటుంది. అంటే ఒక వైవిధ్య జీవితం గడిపినటువంటి ఒక విలక్షణమైన నటుడు ఏఎన్ఆర్, ఆ నట సమ్రాట్ కనుక ఆయన యొక్క జయంతికి శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా బాపు ముళ్ళపూడి రమణుల యొక్క మూడు చిత్రాల్లో అక్కినేని యొక్క నటన అద్భుతం. బుద్ధిమంతుడు అంటే ఒక బుద్ధిమంతుడిగాను ఉన్నటువంటి ఇది కనిపిస్తుంది మనకి చాలా ముఖ్యంగా. ఎందుకంటే మనకి ఆ నవలా నాయకుడిగా ఉండటం కాదు, ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి పాటలు పాడుతూ ఉంటే ఆ పాటల్లో ఆ నవలా నాయకుడి యొక్క పాట, ఎందుకంటే ఘంటసాల అమరగానంకి నిలిపినటువంటి ఇద్దరు చలనచిత్ర పరిశ్రమకి ఇద్దరు కళ్ళు అంటే వాళ్ళు నటరత్న, నట సామ్రాట్ అంటే అక్కినేని, అలాగే ఈ నందమూరి ఈ ఇద్దరి యొక్క ఆ విశిష్టమైతే ఇద్దరు మంచి మిత్రులే. ఇద్దరికి ఆ అభిమానుల యొక్క సంఘాలు ఎలా ఎలా ఉన్నా కూడా వాళ్ళిద్దరు కూడా మంచి మిత్రులుగానే వేసినటువంటి చిత్రాలు మనకి చాలా అరుదైనటువంటి ఆణిముత్యాలని చెప్పచ్చు. చలనచిత్ర పరిశ్రమలోనే ఒక విలక్షణమైనటువంటి అలాంటిది పదిహేను ఆణిముత్యాలు మనకి అన్నీ సూపర్ హిట్లే. అందులో ముఖ్యంగా సంసారంతో ప్రారంభమైతే వాళ్ళిద్దరూ వేయడం, అక్కినేనిను నందమూరి వేయడం, భూకైలాస్ భూకైలాస్లో అద్భుతమైన నటన మనం ఎలాగూ నందమూరిని మరవలేం. అయితే ఇందులో అందులో కూడా చాలా విలక్షణంగా మనకి ఏఎన్ఆర్ కనిపించడం, చాలా ముఖ్యంగా ఒక చారిత్రాత్మకంగా అయినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి ఆ నటన. మహామహులు అందరూ కూడా అందులో ఒక ఎస్విఆర్, ఒక సావిత్రిని, జమున్ని ఇలా ఎలా చూడగలం, అలాంటి అందరితో కలిసి మన నటరత్న నట సామ్రాట్ ఉండడం, గుండమ్మ కథ, సూర్యకాంతం ఎంత విలక్షణమైన నటన గుండమ్మ కథ. ఆ గుండమ్మ పాత్రతోటి అలా రావడం అంటే ఇద్దరు మేటి నటులు ఉండగా నట సామ్రాట్టు అలాగే నటరత్న ఉండగా కూడా ఆవిడ సూర్యకాంతం పేరుతోటి ఆ గుండమ్మ కథ రావడం ఎంత విలక్షణమైనటువంటి. ఇంకా విలక్షణంగా విజయవారి ఆ మిస్సమ్మ, మిస్సమ్మ నిజంగా ఒక వైవిధ్యమైనటువంటి డాక్టర్ భానుమతి మిస్ అయినటువంటి పాత్ర అయినా ఒక మహానటిని అందించినటువంటి చిత్రం అది మిస్సమ్మ. ఆ మిస్సమ్మలో కూడా ఇద్దరు కూడా ఈ నట సామ్రాట్ అక్కినేని అలాగే నటరత్న ఎన్టీఆర్ చాలా పోటీపడి నటించినటువంటి విశేషత. అందులో ముఖ్యంగా ఎక్కువ ఎప్పటికీ కూడా మనకి లేచింది మహిళా లోకంలో అన్నటువంటి ఆ నటరత్న మనకి ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటాడు. కానీ కృష్ణార్జున యుద్ధంలో చాలా చక్కటి ఇద్దరు కూడా అటు కృష్ణుడి పాత్ర ఇటు అర్జునుడి పాత్రని సమంగా నిలిపినటువంటి, అలాగే వాళ్ళ వేసిన పదిహేను చిత్రాల్లో చాణక్య చంద్రగుప్త, తర్వాత రామకృష్ణులు, తర్వాత పల్లెటూరు పిల్ల, ఇవైతే ఒక ఎత్తు అయితే మాయాబజార్ ఒక్క ఎప్పటికీ కూడా అపూర్వమైనటువంటి అజరామరమైనటువంటి అద్వితీయమైనటువంటి చిత్రరాజం మాయాబజార్. ఆ లాహిరి లాహిరి మనసు లహరుల్లో ఉప్పొంగుతూ ఉంటాయి ఆ పాత్రలు తలుచుకుంటే. ఎందుకంటే ఒక ఘటోత్కచ పాత్రకి మాయాబజార్ ఆ అద్భుతమైన కల్పన పింగళవారి కళలు అని చెప్పచ్చు. అందులో పాటలు కానీ అందరి యొక్క నటన కానీ అందులో కూడా మనకి మాయాబజార్లో ఈ నటరత్న నట సామ్రాట్ అక్కినేని యొక్క ఆ నటనా వైభవం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఈ విశిష్టమైనటువంటి పాత్ర మనకి భక్త రామదాసులో కూడా కనిపిస్తుంది. ఆ భక్త రామదాసు, చరణదాసి, రేచుక్క, సత్యం శివం ఇలాగ పదిహేను చిత్రాల్లో ఇటు నటరత్న నట సామ్రాట్లు ఉండడం ఆ చాలా విశిష్టత. ఎందుకంటే ఒక నవలా నాయకుడిగా ఎంతోమంది నటీమణులతోటి అలాగే ఘంటసాల పాటలతోటి అమరత్వం పొందినటువంటి అమరజీవి, ఎప్పటికీ కూడా తొంభై ఏళ్ళు నటించినటువంటి ఒక చారిత్రాత్మక జీవి ఆయన చెప్పచ్చు, ఒక నట నట సామ్రాట్. అటువంటి ఏఎన్ఆర్ బాపు రమణులతో ఆ బుద్ధిమంతుడిగా ఉండడమే కాదు, నభూతో న భవిష్యతి అన్నట్టుగా ఆ నట సామ్రాట్ యొక్క చిత్రాలు ఆయనకి పద్మవిభూషణ్ రావడం, అలాగే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకోవడం, ఒక లెజెండరీ నటుడిగా చిత్ర రారాజులుగా ఇద్దరి చిత్రాల గురించి మనం చెప్పుకున్నాం కదా. ఆ చిత్ర రారాజులు ఇద్దరూ కూడా సమవుజ్జీలుగా ఉన్నటువంటి, దేనికి ఎవరికి వారే సాటి అన్నట్టుగా ఉన్నటువంటిది. అయితే రామారావు గారు నందమూరి ఒక విలక్షణమైనటువంటి ఒక తెలుగు వల్లభుడుగా ఆయన ఆ రాయల పాత్రల్లో, కృష్ణదేవరాయల పాత్రల్లో ఉంటే మనకి చాలా ముఖ్యంగా ఏదైతే ఆ తిమ్మరుసు పాత్ర ఉండడం అంటే మనకి ఒక విలక్షణమైనటువంటి పాత్రను, ఆ పాత్రని గుర్తుంటాం. అలాగే తెనాలి రామలింగన్ని మనం మర్చిపోలేం కదా కృష్ణదేవరాయలతో, ఎందుకంటే భువన విజయాల్లో. అందుకని కృష్ణదేవరాయలుగా అటు నటరత్నం చూస్తే మనకి తెనాలి రామలింగంగా మనకి ఈ అక్కినేని నట సామ్రాట్ని చూడడం అదొక విలక్షణమైనటువంటి అనుభూతి కనుక ఎప్పటికీ కూడా చిరస్మరణీయమైనటువంటి ఆ నటరాజాలు, నటరారాజులు మాయాబజార్లో అయినా, శ్రీకృష్ణ యుద్ధంలో అయినా, మిస్సమ్మలో అయినా, గుండమ్మ కథలో అయినా చాలా ముఖ్యంగా మనకి ఎక్కువగా చెప్పుకోవాల్సినటువంటిది ఈ తెనాలి రామకృష్ణలో కూడా ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంది. ఎందుకంటే ఒక చారిత్రాత్మక కథానాయకుడిగా చూడాలన్నటువంటి ఆ రాయలు మనకి ఆంధ్రభోజుడు కనుక ఆయన్ని చూడాలంటే అలాగా నటరత్నం చూస్తాం. అలాగే మనకి వికటకవి ఈ తెనాలి రామకృష్ణ పాత్ర అది అక్కినేని చూడడం, అలాగే కృష్ణార్జునులుగా వారిద్దరినీ చూడడం ఎప్పటికీ చిరస్మరణీయం అనుకుంటూ, తిరస్మరణీయం అనుకుంటూ ఎన్టీఆర్కి ఎలాగ మనం ఎప్పటికీ కూడా చ చలనచిత్ర పరిశ్రమ మర్చిపోలేదు. తొంభై ఏళ్ల నట చక్రవర్తి ఈ అక్కినేని యొక్క ఆ వారసులందరూ కూడా వాళ్ళ నటన ఎంతున్నా కూడా అక్కినేని యొక్క అపూర్వమైనటువంటి నటనని అది సదాస్మరణీయం అని తెలుసుకుంటూ ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.